జీలుగుమిల్లి ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పెదవాగు ప్రాజెక్టు ముంపు వరద బాధితులకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు పాలడుగుల రామకృష్ణ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల కాలంలో ఇలాంటి విపత్తు జరగలేదని, సర్వం కోల్పోయిన బాధితులకు తమ వంతు సహాయార్థం ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశామని చెప్పారు. అలాగే ప్రజా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొప్పుల సాయి మాట్లాడుతూ తమ యూనియన్ ఆధ్వర్యంలో ముంపు బాధితులకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశామని, విపత్తుల సమయంలో తమ యూనియన్ ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిశెట్టి రాఘవులు, చిట్టిబొమ్మ శ్రీనివాసరావు, చాపల లక్ష్మణ్, దాసరి లోకేష్, కడిమి సాయి తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు ఇవ్వండి అన్న, ఇవ్వండి అన్న ఒక్కొక్కళ్ళు.
వాగు దగ్గర ఆనకట్ట తెగిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలు పూర్తిగా నిరాశ్రయులయ్యారు. వారి కోసం జీలుగుమిల్లి ప్రెస్ క్లబ్ తరఫున నూట యాభై మందికి ఆహారం, కూరగాయలు అందజేయడం జరిగింది. ఇలాగ అందరూ కూడా మానవతా దృష్టితో వీళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాం. ప్రభుత్వం వెంటనే వీళ్ళకి సహాయంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
పోవడంతో దాంట్లో వేలేరుపాడు మండలానికి సంబంధించి మేడేపల్లి, అల్లూరు నగరం, మిగిలిన ప్రాంతాలు వరద ముప్పు గురయ్యి భారీగా ఇళ్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది. దాని మీద స్పందించి ఈరోజు జీలుగుమిల్లి మండల ప్రజా ప్రెస్ క్లబ్ నుంచి మా టీం సభ్యులతో వచ్చి ఆహారం అందజేసి వాళ్ళకి నిత్యావసర సరుకులతో పాటు ఆహారం అందజేయడం జరిగింది.